Mummy, daddy, daddy, daddy.
ఒక మందమైన బిర్యానీ గిన్నె తీసుకొని అందులోకి వేయించిన ఆనియన్స్ మరియు చికెన్ని తీసుకోవాలి. ముందుగా పసుపు, మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, కారపొడి, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, 2 నిమ్మకాయలు, మిర్చి. కాసింత గులాబీ రెమ్మలు వేసుకోవాలి. నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. చికెన్లోకి కలుపుకోవాలి. లేయర్ లేయర్గా వేసుకుంటే చాలా బాగా స్మూత్గా వస్తుంది.
Wow, yummy yummy biryani ready అయింది ఫ్రెండ్స్.
మైన గిన్నె తీసుకొని అందులోకి ఫ్రైడ్ ఆనియన్ అండ్ చికెన్ తీసుకోవాలి. పసుపు, మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, పెరుగు, కారం పొడి, ఉప్పు, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, పచ్చిమిర్చి, నిమ్మకాయలు, పువ్వు, సాజీరా, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్కలు, లవంగా, యాలకులు ఇవన్నీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, కావాలనుకుంటే మరింకా పసుపు యాడ్ చేసుకోవాలి. 2 table spoon salt, 3 table spoon కారపొడి, ఒక 2 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ బిర్యానీ మసాలా, ఒక 4-5 మిర్చి, కొత్తిమీర, పుదీనా, వేసుకొని ఈ మసాలా, ధనియాల పొడి, కారము, ఉప్పు బాగా దట్టించేలా కలపాలి. ఇప్పుడు సంచు లెమన్ పిండుకోవాలి. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకున్నాం. పెరుగు కూడా బాగా పట్టేంతగా కలుపుకోవాలి. హాఫ్ అన్ అవర్ మ్యారినేట్గా చేసుకొని పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్టు కలుపుకోవాలి. కాసింత నెయ్యి పోసుకోవాలి. రైస్ని కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద బాస్మతి రైస్ కోసం తగినన్ని వాటర్ పెట్టుకోవాలి. అందులో 2 బిర్యానీ ఆకులు, సాజీరా, లవంగ, యాలకులు, కొత్తిమీర, పుదీనా, 2 మిర్చీలు, తగినంత ఉప్పు. బాగా మరిగేంత వరకు వెయిట్ చేయాలి. కాసింత అల్లం పేస్టు. రైస్ పొడి పొడిగా ఉండడానికి కాసింత ఆయిల్ పోసుకుంటే రైసు చాలా పొడి పొడిగా ఉంటుంది. కాసింత గులాబీ రెమ్మలు వేసుకోవాలి. బాగా మసిలినాక ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మరుగుతున్నప్పుడు కొన్ని వాటర్ తీసుకొని బిర్యానీలోకి కలుపుకోవాలి.
80% కుక్ అయిన తర్వాత రైస్ తీసుకొని చికెన్లోకి కలుపుకోవాలి. లేయర్ లేయర్గా వేసుకుంటే చాలా బాగా స్మూత్గా వస్తుంది. రైస్ అంతా వేసుకున్నాక కావాలనుకుంటే కలర్ యాడ్ చేసుకోవచ్చు. కాసింత నెయ్యి యాడ్ చేసుకోవాలి.
Wow, yummy yummy biryani ready అయింది ఫ్రెండ్స్. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్.
ముక్కలు చాలా మెత్తగా ఉడికాయి.
నాకు
ముక్కలు చాలా మెత్తగా ఉడికాయి, క్రిస్పీగా ఉంది. బిర్యానీ ఇప్పుడు బాగా కలుపుకోవాలి. సరే.
మమ్మీ నాకే మమ్మీ.